జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నేను చెప్పేదే నీవు చెప్పు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది చాలా బలహీన పడుతూ ఉంటున్నారు, ప్రమాదాల్లో చిక్కుకుని ఉంటున్నారు. మరి ప్రతి ఒక్క ప్రయాణంలో దేవుడు మరి కాపుదల ఉంచాలని, ఎవరి వల్ల ప్రమాదం పొంచి ఉందో తప్పించాలని ప్రార్థించండి. అనేక చోట్ల మీటింగులు పెట్టుకుంటూ ఉంటున్నారు. ప్రతి మీటింగ్లు దేవుడికి మహిమకరంగా జరగాలని ప్రార్థించండి. మరి దుర్బోధలు విస్తరిస్తున్నాయండి. దాని విషయంలో మరి దేవుడు గొప్ప కార్యం చేయాలని, దుర్బోధలు అంతం చేయాలని ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయం 9వ వచనం. అప్పుడు యెహోవా చేయి చాచి నా నోరును ముట్టి ఇలా సెలవిచ్చారు, ఇదిగో నీ నోటి నేను గొప్ప మాటలు ఉంచి ఉన్నాను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, యిర్మీయా గారి ద్వారాగా దేవుడు చెప్తున్న మాట, ఆయన గొప్ప ప్రవక్త అవుతారని దేవుడికి తెలిసింది. ఆయన ఒక ప్రవక్తగా నియమించిందే దేవుడండి. రాజ్యాలే స్థాపిస్తాడని, అంతే కదండి, శాసనంతో నడిపిస్తాడని కూడా దేవుడు చెప్తున్నాడండి అక్కడ. యిర్మీయా, నేను చిన్నవాడును, నీవు నేను దీన్ని చెయ్యలేనని నువ్వు అనవద్దు అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ చూస్తే కనుక యిర్మీయా గారు నాకు అర్హత లేదు, నేను అరుగును కాదు, నేను ఎందుకు ఆ విషయంలో నేను పనికిరాను అని ఇక్కడ చెప్పుకునేలా కనబడలేదండి. ఇక్కడ అలా చెప్పుకుని చూస్తే కనుక నీ సృష్టికర్త అయిన దేవుడికి తెలుసు యిర్మీయా ప్రవర్తన ఏంటన్నది, హృదయంలో ఏమనుకుంటున్నాడు చెప్పలేదు. కానీ హృదయంలో ఉన్న ఆలోచన దేవుడి గ్రహింపు కలిగి చేయి చాచి ఆ నోటిని ముట్టి, నేను చెప్పేదే నువ్వు చెప్పు, నీ వల్ల కాదని నువ్వు అనవద్దు, నేను చెప్పేది నువ్వు చెప్పు, జరుగుతుంది అని దేవుడు చెప్పడం జరిగిందండి ఇక్కడ. హల్లెలూయా. సృష్టికర్తకు అన్నీ తెలుసండి. మోసే దేవుని ఎందుకు నియమించాడు? ఇజ్రాయెల్ ప్రజల్లో తీసుకురావడం కోసం కదండి. అంటే 80 సంవత్సరాలు ఎదురు చూశాడండి దేవుడు మోసే విషయంలో. 80 సంవత్సరాలు అంటే చూడండి, ఒకటా రెండా? మనం ఏదైనా నిరీక్షణ కలిగి ఉండగలమా? ఏ విషయంలోనైనా సరే ఒక నెల 2 నెలలు అంత మించి ఉండగలమా? ఉండలేం. మనకి తపన ఎక్కువ. కానీ దేవుడు చాలా మనకి నేర్పిస్తూనే ఉంటారు. మనం చదువుకుంటూ పోతాం. ఇలాంటి ఎప్పుడైనా మనం సాటపడినప్పుడు అవును కదా అనిపిస్తుంది కదండి. 80 సంవత్సరాలు దేవుడే ఎదురు చూసే తన ప్రజలను తీసుకురావడానికి. మోసే నియమించింది ఇజ్రాయెల్ ప్రజలకి ఇడిపించడం కోసం కదండి. మోసే ఏమంటున్నాడు? నేను నెత్తివాడినని ఇక్కడ సూటిగా చెప్పాడు. కానీ యిర్మీయా ఇక్కడ ఏం చెప్పలేదు. మనసులో అనుకుంటున్నట్టున్నాడు. పెదవి విప్పి బయట పెట్టేటప్పటికి దేవుడు చేయి చాచి పెదవులు ముట్టాడంటే అండి. హల్లెలూయా. మనం కూడా చాలాసార్లు ఇలా అనుకుంటాం, దేవుడు నియమిస్తాడు ఆయన పని కొరకు. నేను ఏ పాటి, నేనైతే చాలాసార్లు అంటానండి, ఈ పాటిదానయ్యా అక్షరం జ్ఞానం లేని దానండి నేనైతే చెప్పాలంటే. ఎవరితో ఎలా మాట్లాడతారు, 42 అని నేను అడిగితే పాట అని అంటారు అటు నుంచి ఎవరైనా సరే. నన్ను నా మాట వాళ్ళకి అర్థం అవ్వక ప్రభా నేను అప్పుడు కూడా బాధపడను, కానీ నా మాట ఎవరికి ఇతరులకు అర్థం అవ్వదు కానీ తండ్రి నన్ను ఎలా వాడుకుంటున్నావు ప్రభా అని అధికంగా దేవుని స్తుతిస్తానండి నేను. హల్లెలూయా. నత్తిదాన్ని, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలీదు, ఇవేసం లేదు నాకు, అంతా దేవుడే నడిపిస్తున్నాడండి. అలాంటిది కదా. నేను చాలాసార్లు అనుకుంటాను అరుగురాలని కాదు, అర్హత లేని దాన్ని నేను అని. కానీ ఇదే మాట యిర్మీయా మనసులో అనుకొని ఉండొచ్చు. అందుకే దేవుడు చేయి చేయి చాచి పెదవులు ముట్టాడని ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. నీవు నేను కూడా దేవుడు పాత్రగా నియమించబడ్డాం. ఈ పాత్రను ఎలా వాడుకుంటాడో ఆయనకి తెలుసు, మనకు తెలీదు. కానీ మనం చేయవలసింది ఎలాగనాలంటే సమూయేలులా మాట్లాడాలి మనం. చిత్తం ప్రభా, నీ దాసుడు ఆలకిస్తుంది, నీ దాసుడు ఆలకిస్తున్నాడు అన్నట్టుగా ఉండాలి తప్ప మనం మన వల్ల కాదు, మన వల్ల నిజంగా కాదండి. పరిశుద్ధాత్మ వల్లనే జరుగుతుంది ఏదైనా కార్యం. హల్లెలూయా. మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా, మీరు ఏదైనా ఒక బలహీన సమస్యతో ఎంటాడుతూ ఉన్నారా, బాధపడుతూ ఉన్నారా? అయితే దేవుడు నీతోనే చెప్తున్నాడు, నువ్వు ఆ సమస్యకు చెప్పుకో, నా దేవుడు నన్ను విమోచిస్తాడు, నా దేవుడు నన్ను ఈ సమస్య నుంచి విడుదల చేస్తాడు, ఈ రోగం నుంచి నన్ను విడుదల చేస్తాడు, ఈ అప్పుల సమస్య నుంచి దేవుడు నన్ను విడుదల చేస్తాడు, ఈ గర్భఫలం దుఃఖంలోంచి నన్ను దేవుడు నన్ను చిరునవ్వులతో నింపుతాడు, ముయ్యబడిన నా గర్భాన్ని దేవుడు తెరుస్తాడు.
నాకు జాబ్ రావట్లేదు కానీ దేవుడు నాకు ఏడిస్తాడు అని నువ్వు చెప్పు. దేవుడు మాటలను పలుకుకో. నీకు మీద నీవే దీవెనగా మాట్లాడుకో. నీ నోటి నీ హృదయము పలికిందే నీలో దేవుడు జరిగిస్తాడు. విశ్వసించు, కార్యం చూస్తావు నువ్వు. విశ్వసించు, దేవుడు కార్యం చేస్తాడు. దావీదు గారిని చూడండి, గొలియాతు చంపడానికి వెళ్ళినప్పుడు ఏమైనా పట్టుకెళ్ళాడా? రాళ్ళు ఏరుకున్నాడు, ఇసరగొట్టాడు, యుద్ధం యెహోవాదే అన్నాడు, అంతే, స్పాట్లో చనిపోయాడు. ఆ గొలియాతుని ఎదుర్కోవడానికి ఎన్ని దినాలు అలా అన్నదమ్ముళ్ళు ఎదురు చూశారు, ఎదుర్కోలేకపోయారు. అన్నీ ఉన్నా సరే ఒక్క రాయితో చేసి, ఎందుకంటే యుద్ధం యెహోవాదే మన పక్షాన్ని. మనం ఇలాగానే నా పక్షాన్ని నా యుద్ధం నా యెహోవాదే, నా దేవుడిదే, నా దేవుడు నా పక్షాన్ని ఉన్నాడు, నాకు విరోధి ఎవరు అని నువ్వు పలుక్కో. నీ శత్రువుకి, నీ ఆత్మకి చెప్పుకో. నా ఆత్మ నాలో నువ్వు ఎందుకు తొందరపడుతున్నావు? దేవుడు చేసిన మేలు తలపోసుకుని ఆయన స్తుతించాను. నీ ఆత్మకి చెప్పుకో. కలవరపడుతున్నావా? నీ మైండ్కి చెప్పుకో, కలవరపడకు. ప్రతీది కూడా నువ్వు చెప్పుకుంటుండి నీ శరీరం నీకు సహకరించట్లేదా? ఏ శరీరమా, ఎందుకు నువ్వు తొందరపడుతున్నావు? ఎందుకు నువ్వు నాకు ఆటంకపరుస్తున్నావు? కష్టపెడతాం, దేవుడి కొరకు వేచి ఉండు నీవు అని చెప్పుకో. నీ శరీరానికి ప్రతి విషయానికి కూడా అన్వేషించుకోను. ప్రతిదీని దేవుడు చెప్పబడిన మాటలు నీ జీవితానికి అన్వేషించుకొని నడుచుకో. హల్లెలూయా. దేవుడు ఇచ్చే దేవుడేని మనకి కొలతలుగా మనల్ని ఇబ్బందుల మధ్య నడిపించేది కాదండి. ఆ ఇబ్బందుల్లో కూడా నిన్ను సమృద్ధిగా నింపుతాడండి. నీకు ఒక ముళ్ళు ఉందంటే ఆ ముళ్ళు వల్ల నువ్వు మార్పు చెందాలి, స్థిరపడాలి, స్థిరముగా ఆయనలో నిలవాలి, అంతే తప్ప నిన్ను గాయపరచాలని కాదు. ఒక చంటి పిల్లవాడిని హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు జ్వరముతో తండ్రి హాస్పిటల్ తీసుకెళ్ళి ఇంజక్షన్ చేస్తాడండి. కానీ ఇంజక్షన్ చేయించకపోతే ఆ చంటి పిల్లవాడికి జ్వరం తగ్గుతుందా? తగ్గదు కదా. తండ్రి బాధపడుతూనే ఇంజక్షన్ చేయిస్తాడు. అలాగే మనకు కూడా సమస్యలు వస్తున్నాయంటే మనలో ఉన్న కొన్ని తెగుళ్ళు స్వస్థపడ్డానికే ఆ సమస్యలు మనం ఎదుర్కొంటవలసి వస్తుందండి. దాంట్లోంచి కూడా విడిపించే దేవుడు మనతో ఉండగా మనకు భయపడకూడదండి. మనం ఒకటి చేయవలసింది, దేవుడి పక్షాన్ని మనం నిలుచున్నామా లేదా? దేవుడు ఎల్లప్పుడూ మన పక్షాన్ని నిలిచి ఉంటాడు. కానీ దేవుడి పక్షానికి నువ్వు వెళ్తున్నావో లేదో పరీక్షించుకోవాలి. ఇక్కడ దేవుడిలో ఉంటున్నామో లేదా, దేవుడు చెప్తున్న మాటలు మనం అన్వేషించుకుంటున్నామా లేదా, అలా ఉంటుందో లేదో అని పరీక్షించుకుంటూ సాగిపోవాలి. మనం ఎప్పుడైతే అలా సాగిపోతూ ఉంటామో మనం దేవుడు అనుగ్రహత పొందుతాం, ఆ దీవెనలు పొందుతాం. మనం అనేక అద్భుత కార్యాలు మన జీవితంలో చూస్తాం, చూడలేని గొప్ప కార్యాలు కూడా చూస్తామండి. కాబట్టి దేవుడి మాటలు నీ జీవితంలో పలికించుకో, అంతే తప్ప ఒక రోగం వచ్చింది, ఈ రోగం నాకే రావాలా, స్వస్థ పొందుకుంటానా లేదా అని డీలగా పడకు. ఈ సమస్య నాకే వచ్చిందా, ఇదేంటి నా వల్ల అవుతుందా దీన్ని వేదడం అని అనుకోకు. నువ్వు దేవుడి పక్షాన్ని నిలుచుంటే అది దేవుడి వలన జరుగుతుంది. హల్లెలూయా. నీకు నీవే దేవునిగా ప్రకటించుకో. దేవుడు చెప్పిందే నువ్వు చెప్పు. అలా నీ జీవితాన్ని అన్వేషించుకో, సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనకందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.